స్వామి గురుదేవా, ధర్మవ్యాధిని చరిత్ర గురించి చెప్పుము స్వామి.
ధర్మవ్యాధుని చరిత్ర గురించి చెప్పండి స్వామి అని మీరు ప్రశ్నించినారు.
అవును స్వామి.
ధర్మవ్యాధుల వారి యొక్క చరిత్ర ధర్మవ్యాధుని యొక్క వంశము ధర్మవంశము.
చరిత్ర.
ఆ ధర్మవ్యాధుల వారి యొక్క తండ్రి పేరు ధర్మనిష్ఠుడు, తల్లి పేరు ధర్మనిష్ఠ. ఆ ధర్మనిష్ఠుడు ధర్మనిష్ఠకు జన్మించిన వారు ధర్మవ్యాధుడు. వాళ్ళు పరంపరగా వంశ పరంపరగా ధర్మ మార్గంలో పయనిస్తూ దైవచింతన చేస్తూ ఉన్నటువంటి వారి వంశం అది. మన వంశము ధర్మవంశము నాయన అని చెప్పి నువ్వు ధర్మ వ్యాధుడు వ్యాధుడవై భాషించాలా. ధర్మము వ్యాధి అంటే తెలుసు కదా, రోగము. వ్యాధి వ్యాధుడు అనగా రో రోగముతో కూడుకున్నవారు, రోగముతో పరితపిస్తున్నవాడు వ్యాధుడు అనగా ధర్మ వ్యాధుడు. ధర్మమే ఒక రోగము కలిగినటువంటి వారు, ధర్మాచరణ కలిగినటువంటి వారు. ధర్మాచరణ కలిగి ఉండడమే ఆయన ఒక ఆచరణ. ధర్మాచరణ కలిగిన పుణ్యపురుషుడు, ధర్మ మార్గంలో పయనిస్తున్న పుణ్యపురుషుడు అని అర్థము ధర్మవ్యాధుడు. ధర్మ మార్గంలో పయనించడం ఒక వ్యసనము కలిగిన పుణ్యపురుషుడు ధర్మవ్యాధుడు. ఆ అట్టి ధర్మవ్యాధుడు ఎక్కడ ఉన్నాడు, ఏ ప్రాంతంలో ఉన్నాడు, ఏ యుగము వారు? త్రేతాయుగము వారు. త్రేతాయుగంలో మిథిలా నగరంలో జనక రాజర్షుల వారు రాజమేలుచున్నాడు. ఆనాడు ధర్మాన్ని నాలుగు పాదంలో నడిపిస్తున్నాడు. ఆనాడు మిథిలేశుడైన జనక జనక చక్రవర్తి జనక రాజర్షుల వారు ధర్మము, సత్యము, దయ, తపస్సు, దానములు ధర్మదేవత యొక్క నాలుగు పాదములు. జూదము, పానము, వ్యభిచారము, జీవహింస అధర్మదేవత యొక్క నాలుగు పాదములు. అధర్మదే అధర్మము లేకుండా జూదము కానీ పానము కానీ వ్యభిచారములు కానీ జీవహింసలు లేకుండా రూపునామం లేకుండా చేసి సత్యము, దయ, తపస్సు, దానములు, జీవకారుణ్య హృదయం కలిగి ఉండాలి. అందరూ సత్యము పలకాల, దయ కలిగి ఉండాల. అహింసా పరమో ధర్మ అధర్మ ప్రాణినా వధ. ప్రాణులు వధించడమే అధర్మము, ప్రాణులను రక్షించడమే, ప్రాణుల యందు దయ కలిగి ఉండడమే, ప్రాణుల యందు దయ కరుణ కలిగి ఉండడమే ధర్మమన్నాడు ఆనాడుకు జనక రాజర్షుల వారు. తన దేశంలో అంతా కూడా అహింసావ్రతాన్ని పాటించేలాగున చేసినాడు ఆనాడు జనక రాజర్షుల వారు. ఆ మిథిలా నగరములో పుట్టినాడు. ఆ పరంపరగా వచ్చుతున్నటువంటి ఆ ధర్మవంశంలో జన్మించినాడు ధర్మవ్యాధుల వారు. ఆయన సత్యము, దయ, తపస్సు, దానములు కలిగి జీవకారుణ్యము కలిగి సత్యము పలుకుతూ ఉన్నదాంతో తృప్తి పడుతూ లేంది ఆశించకుండా జీవిస్తున్నాడు. లేంది ఆశించడు, సత్యము పలుకుతాడు. దయ, జీవకారుణ్య హృదయం కలిగి సమస్త ప్రాణులందు దేవుడు చూస్తాడు. అహింసావ్రతాన్ని పూనిన పుణ్యపురుషుడు. సత్యము, దయ, తపస్సు. ఆ ఎందుకంటే తల్లిదండ్రుల సేవ చేసుకుంటున్నాడు. ఆ గృహస్థాశ్రమంలో తల్లిదండ్రుల సేవ చేసుకోవడమే తపస్సు. సన్యాసాశ్రమంలో brahmachari గురు శుశ్రూష చేసుకోవడమే అదొక తపస్సు brahmachari కి. గృహస్థాశ్రమంలో తల్లిదండ్రుల సేవ చేసుకోవడమే కుమారులకు అది తపస్సు. అందుకోసమే ఆయన ఒక తపస్వి, తల్లిదండ్రుల సేవ చేసుకుంటూ తన కర్తవ్య కర్మలు చేసుకుంటూ ఉన్నాడు. అందువల్ల ఆయనకు అనుమాద సిద్ధులు ఆయనకు ప్రాప్తించినాయి, దివ్య దృష్టి ప్రాప్తించింది. ఆ తల్లిదండ్రుల సేవా భాగ్యం వల్ల, ధర్మాచరణ కలిగి ఉన్నందువల్ల ఆ ధర్మ వ్యాధుల వారికి ఆయనకు అక్కడక్కడ చాలామంది శిష్యులు, ధర్మ ధర్మాచరణ కలిగిన పుణ్యపురుషుడు కావున అక్కడ కొంతమంది భక్తులు వస్తున్నారు. ధర్మ గురించి, సత్యం గురించి, దానం గురించి, ఆ జీవ అహింస ధర్మము గురించి హింసను త్యజించండి అని శిష్యులకు ఉపదేశాలు చేసు చేయుచుండగా ఆ ఆ ప్రాంతంలో చుట్టుపక్కల గ్రామంలో కాదు, ఎంతెంతో దూర ప్రాంతాల నుంచి ఆ పుణ్యపురుషుని దర్శనం చేసుకుంటూ ఆ మహాత్ముని ద్వారా మంచి మాటలు వింటూ పోతున్నారు. ఎంతోమంది ఆచరిస్తూ ఉన్నారు, చాలామంది శిష్య సమూహం అంతా. అట్టి కాలంలో ధర్మపురుషుడైన ధర్మవ్యాధుని యొక్క చరిత్ర వ్యాప్తి పొందింది. అక్కడ ఆయనకి ఎంతోమంది భక్తులు ఉన్నారు. ఆ భక్తులలో కొంతమంది భక్తులు చాలా నిష్ఠాపరులై ఉన్నారు. అక్కడ ఒక కౌశికుడనే ఒక brahmachari, నేను తపస్సు చేస్తా, సిద్ధపురుషుణ్ణవుతా, నేను లోకము చేత పూజలు అందుకోవాలా, నేను దేవుని అనిపించుకోవాలని ఒక దేహ దృష్టితో తల్లిదండ్రులను చెప్పినా వినకుండా brahmachari బ్రహ్మచర్యాశ్రమం స్వీకరించి తపస్సు చేయాలన్న తల్లిదండ్రుల అనుమతి తీసుకొని ఆశ్వరి ఆశీర్వాదాలు తీసుకొని వెళితేనే మహాత్ములు మహాపుణ్యపురుషులు అవుతారని శాస్త్రములు యందు చెప్పబడింది. తల్లిదండ్రులను మనసు నొప్పించుకుంటూ సర్వసంగ పరిత్యాగైన వాళ్ళు ఎవరి సృష్టిలో మహాత్ములు కాలేరు, కాబోరని పురాణములు యందు శాస్త్రములందు చెప్పబడి ఉన్న రహస్యము. అందుకోసమే ఆ కౌశికుడని ఒక brahmachari తల్లిదండ్రులను లెక్క చేయకుండా వాళ్ళని హింసించి బాధ పెట్టి నేను మహాత్ముని కావాలని చెప్పి తపస్సు చేసినాడు. ఒక చెట్టు కిందుండి కొండ గుహలలో ఉండి తపస్సు చేస్తూ గొప్ప సిద్ధులు సంపాదించుకున్నాడు. గొప్ప సిద్ధులు సంపాదించుకొని చెట్టు కింద తపస్సు చేస్తూ ఉన్నాడు. కౌశికుడు అనేవారు ఒక పుణ్యపురుషుడు, brahmachari. తపస్సు చేయాలని తల్లిదండ్రులను వదిలేసి వాళ్ళని హింసించి బాధ పెట్టి తపస్సుకు వెళ్ళినాడు. తపస్సు చేయాలంటే తల్లిదండ్రుల అనుమతి తీసుకొని వెళ్ళినటువంటి వాళ్ళే మహాత్ములు అవుతారు. ఆయన తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకోకుండా హింసించి బాధ పెట్టి నీకు పెద్ద మహాత్ముని కావాలనే భావన చేత వెళ్ళి తపస్సు చేసినాడు, సిద్ధులు పొందినాడు. ఆ చెట్టు కింద కూర్చొని తపస్సు చేయుచుండగా ఆ పైన ఒక కొంగ ఉండి రెట్టేసింది, అంటే మల విసర్జన చేసి తన పైన పడింది. అది పైకి చూసినాడు, కోపావేశంతో చూసి, నా పైన రెట్ట వేస్తావా, మల విసర్జన చేస్తావా, నువ్వు బూడిదైపోదుగాకని శాపన పెట్టినాడు. అది వెంటనే బూడిదైపోయింది, వెంటనే కింద పడింది, వెంటనే భస్మం అయిపోయింది, బూడిదైపోయింది. పకపక నవ్వినాడు, ఆహా, నా తపస్సు పొ తపస్సిద్ధి పొందినాను, నాకు అనుమాద సిద్ధులు సమస్తము ప్రాప్తించినాయి, నేను గొప్ప పుణ్యపురుషులను అహంకరించినాడు. ఒక కొంగం చంపినానే పాపిష్టిని అనుకోలే, పరితపించలేదు అజ్ఞాని. నేను శాపని పెడితే అది బూడిదే కావాలంటే బూడిద అయిపోయిందని అహంకరించినాడు. వెంటనే అహంభావన చేత భిక్షాటనకు పూర్వకాలంలో పెట్టేవాళ్ళు ఎక్కువ ఉన్నారు, ఆ భిక్షాటన చేసేవాళ్ళు తక్కువ, యుగధర్మం. అందుకోసం ప్రతిరోజు brahmachari భిక్షాటన చేస్తూ జీవించి మళ్ళా జీవిస్తూ ఉండాలి. భిక్షాటనకు వెళ్ళాలి, పెట్టింది తీసుకొని వచ్చి తిని మర్రోజు ఏకభుక్తం మహాయోగి అన్నట్టుగా ఒక పూట తింటే మర్రోజు పోవాలా, ఒక నియమం. ఆయన ఆ సమయంలో ఒక ఇంటికి వెళ్ళినాడు. మధ్యాహ్నం వేళ్ళయింది. ఒక ఇంటికి వెళ్ళి భవతీ భిక్షాం దేహి, అమ్మా నాకు ఇంత అన్నం పెట్టు అని అర్థం. భవతీ భిక్షాం దేహి అని ఇంటికి పోయి ప్రతిరోజు అడిగేవాడు. ఒక ఇంటికి పోయినాడు, భవతీ భిక్షాం దేహి అని అడిగినాడు. అమ్మ ఆమె పతి సేవ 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 చేస్తుంది, ఆ పతి సేవ చేస్తుంది అనగా ఆయన పతిదేవుడు వచ్చినాడు, స్నానం చేస్తున్నాడు, వస్త్రాలు ఇవగా కట్టుకున్నాగా ఆయన ఆకలి బాధతో ఉన్నాడు, ఆయనకు అన్నం వడ్డిస్తుంది. మరి ఈ brahmachari ఆకలితోనే ఉన్నాడు కదా, మరి ఇక్కడ పెట్టొచ్చు కదా. అతిథి అభ్యాగతులను గౌరవించడము గృహస్థాశ్రమ ధర్మం కదా. ఇందులో ఈ బ్రహ్మచర్యంలో అహం ఉంది, అహం తొలగించాలా అనే భావన చేత కొంచెం లేటు చేసింది ఆమె. పతిదేవునికి సేవ చేస్తుంది. అన్నం వడ్డించిన తర్వాత తిన్న తర్వాత నాహం భావ భవతీ భిక్షాందిని ఒక్కసారి, రెండోసారి, మూడోసారి అని వెళ్ళిపోవాలి, లేటుగా చేయకూడదు. ఆ ఇంట్లో సరిలేరేమో, ఆహారం వడ్డించే శక్తి లేదని ఇంకో ఇంటికి వెళ్ళొచ్చు brahmachari. అందుకోసం ఆ brahmachari ఉండి ఒకసారి గట్టిగా పిలిచినాడు, రెండోసారి పిలిచినాడు, కొంచెం ఆగి ఆగి మూడోసారి పిలిచే సమయంలో ఆ అన్నం తీసుకొని వచ్చిందమ్మ.
అప్పుడుండి ఎందుకు లేట్ చేసినావు, నేను ఎవరనుకున్నావు అని ఆవేశంతో చూస్తున్నాడు, కోపంతో చూస్తున్నాడు. స్వామి నువ్వు కోపంతో చూస్తున్నావు, నీ కోపజ్వాలల్లో బూడిద కావటానికి నేను కొంగను కాదులే స్వామి, శాంతించు స్వామి అన్నదామె. నీ కోపజ్వాలల చేత బూడిద కావటానికి కొంగను కాను స్వామి నేను, శాంతించు శాంతించు అన్నది. ఇది ఏమి, నేను కొంగను బూడిద చేసిన చేసినప్పుడు ఎవరూ లేరు అక్కడ అరణ్యంలో, ఈమెకి ఎట్ట తెలిసిందా అని చెప్పి అహంకారం నీరైపోయింది ఆ brahmachari కి. మీరు ధర్మవ్యాధుని చరిత్ర అడిగినారు, నేను మీకు ఎంత ధర్మ ధర్మవ్యాధుని చరిత్రలో ఈ రహస్యం ఉండదు, మీకు అర్థమయ్యేలాగున వ్యాఖ్యాన రూపంలో చెప్తున్నాను. అందుకోసమే అమ్మా నీకు ఈ దివ్య దృష్టి ఎలా ఏర్పడిందమ్మా అని అడిగినాడు. ఆమె చెప్ స్వామి బలాకాహ యత్వయా దగ్ధ రోష తతు విదితం మయ క్రోధ శత్రు శరీరస్థో క్రోధ శత్రు శరీరస్థో మనుష్యానాం ద్విజోత్తమ, ఓ ద్విజోత్తమ, ఓ పుణ్యపురుష అని సంబోధిస్తూ నువ్వు పుణ్యపురుషుడవే. బలాకాహ యత్వయా దగ్ధ రోష తతు విదితం మయా, నీ క్రోధం వల్ల ఒక కొంగను బూడిద చేసిన విషయం నేను తెలుసుకున్నాను. బలాకాహ యత్వయా దగ్ధ రోష తతు విదితం మయా క్రోధ శత్రు శరీరస్థో మనుష్యానాం ద్విజోత్తమ. ఓ పుణ్యపురుష, ఒక ద్విజోత్తమ, నువ్వు పుణ్యపురుషుడవే, కానీ నీలో ఒక శత్రు ఉన్నాడు, క్రోధమన శత్రు ఉన్నాడు. ఆ క్రోధమన శత్రు ఉన్నందువలనే సిద్ధపురుషులు కాలేకపోతున్నారు, ముక్తాత్ములు కాలేకపోతున్నారు. ఆ క్రోధమన శత్రును త్యజించుకో, నువ్వు ముక్తాత్మని అవుతావు, నీకు కూడా దివ్య దృష్టి సిద్ధిస్తుంది. నేను క్రోధమన శత్రును తొలగించుకున్నాను, నా స్వధర్మమును నేను పాటిస్తున్నాను స్వామి. అందుకోసమే నేను నా పతిసేవా భాగ్యం వల్ల కామక్రోధ మోహ మదము మాత్సర్యములు జయించినాను. నేను అహము అహంకార మమకారాలు తొలగించుకున్నాను స్వామి అని ఉపదేశం చేసింది ఆ పతివ్రత శిరోమణి. ఇది మహాభారతంలో వస్తుంది, ఇది వనపర్వంలో వస్తుంది, మీరు చూసుకొనవచ్చును ఈ శ్లోకమును, ధర్మవ్యాధుని చరిత్ర. అప్పుడు ఆ ప్రబోధము చేయుచుండగా, అమ్మా మీ గురుదేవులు ఎవరమ్మా, మీకే ఇంత జ్ఞానం ఉంది కదా, మీ గురుదేవులు ఎవరమ్మా అని ప్రశ్నించినాడు.
అప్పుడుండి మా గురుదేవులు మిథిలా నగరంలో ఉన్నాడు ధర్మవ్యాధుల వారు, మీరు అక్కడికి వెళ్ళండి, మీకు తగి తగిన ఉపదేశం చేస్తాడు స్వామి, మీకు నిజమైన గురువు, మీకు ధర్మనీతులు చెప్పటానికి, మీకు సన్మార్గ ప్రవర్తకులుగా తీర్చిదిద్ది మిమ్మల్ని తరింపచేసే గురువు నా గురుదేవులు ధర్మవ్యాధులు ఉన్నారు, మీరు అక్కడికి వెళ్ళండి స్వామిని. ఆ మహర్షుల వారికి, ఆ బ్రహ్మచారికి, ఆయన దివ్య పురుషుడే, అహంభావనుంది, సిద్ధులు సంపాదించినాడు, గొప్పవాడే. కానీ ఈ అహంకారం ఉన్నందువల్ల మోక్షమునకు అడ్డుగోడది. ఆ మోక్షమును పొందటానికి అడ్డుగోడ అహంకారము. అట్టి అహంకారము తొలగించుకో స్వామిని ఆ శృత్య, ఆ సుత్రయ అని పేరుంది. ఆ పతివ్రత పేరు సుత్రయ, సు బుద్ధి త్రయ, పతిసేవ, అతిథి అభ్యాగతుల సేవ, ధర్మాచరణ కలిగినటువంటి పుణ్యాత్మురాలు కావున సుత్రయ అని వేదవ్యాస మహర్షుల వారు పేరు పెట్టినాడు ఆ ఆ పతివ్రత మహాతల్లికి. ఆ సుత్రయ చెప్పినటువంటి శ్లోకము బలాకాహ యత్వయా దగ్ధ రోష తతు విదితం మయా క్రోధశత్రు శరీరస్థో మనుష్యానా ద్విజోత్తమ. క్రోధమన శత్రు ప్రతి వారి యందు ఉన్నాడు. ఆ క్రోధమన శత్రు ఎవరైతే నిర్మూలన చేసుకుంటారో వారికి దివ్యత్వము సిద్ధిస్తుంది, వారు ముక్తాత్ములు కాగలుగుతారు. ఆ క్రోధమన శత్రుని నశింప చేసుకున్నందువల్లనే నువ్వు పక్షిని దహం దగ్ధమనర్చిన విషయం నేను తెలుసుకోగలిగినాను మహాత్మా అని చెబుతుంది ఆ కౌశికుడనే బ్రహ్మచారితో ఆ సుత్రయ అను మహాపతివ్రత. ఆ ధర్మవాదుల వారి దగ్గరికి వెళ్ళండి, నా గురుదేవుల దగ్గరికి, నీకు ధర్మోపదేశం చేస్తాడు అనగానే ఆ brahmachari ఆ మిథిలా నగరమునకు వెళ్ళుచుండగా ఆయనకు తల్లిదండ్రుల సేవా భాగ్యం వల్ల ఆయనకు సిద్ధులు ప్రాప్తించినాయి. ఆ brahmachari వస్తుండగానే మాంసం కొట్టును సృష్టించుకున్నాడు. కమండలము, యోగదండన యోగదండన కత్తిగా చేసుకున్నాడు. కమండలోదకమును ఎన్నిగూడంగా జలాదులు చేసుకున్నాడు. అక్కడ ఉన్నటువంటి తన భవనాన్ని, ఆ ప్రాంతం ఉన్నటువంటి కొన్ని తన తపశ్శక్తి వల్ల ఆ దారిలో వచ్చే దారిలోనే ఒక్క మాంసం కొట్టు సృష్టించుకున్నాడు. ఆ భగవంతునికి అర్పిస్తున్నటువంటి ఫలపుష్పాదులను మాంసగా సృష్టించుకున్నాడు. అక్కడ మాంసం కొట్టుగా సృష్టించుకొని అక్కడ తల్లిదండ్రులకు పెట్టుచున్నటువంటి తినుభండారములన్నీ కూడా ఆ మా తన తపశ్శక్తి వల్ల ఆహార ఆ మాంసాహారముగా సృష్టించినాడు.
వచ్చుచుండగా brahmachari వస్తూ ఉన్నాడు. ఆ వచ్చే దారిలోనే మాంసం కొట్టు సృష్టించుకొని మాంసము నరుకుతూ అక్కడ చూస్తూ ఉన్నాడు, నటిస్తున్నాడు. అక్కడ తన తపశ్శక్తి వల్ల అక్కడ సుగంధాలను దుర్గంధాలతో కూడినటువంటి కూడా ఈగలను సృష్టించినాడు. అవి బుయ్యమని మాంసం చుట్టూ తిరుగుతున్నాయి, తన పైన వాలుతున్నాయి, చుట్టూ పరిగెడుతూ ఉన్నాయి. ఆ brahmachari అక్కడికి వచ్చి ఆ దారిలో ఏంది, ఈ మిథిలా నగరంలో ఏంది, ఆయన మహాపుణ్యపురుషుడు కదా, ఏమిటి ఈ ఈగలు, ఏమిటి ఈ మధుమాంసం ఏమిటని ఆశ్చర్యచికితుడై చూస్తూ ఉన్నాడు ఆ కౌశికుడనే మహాపుణ్యపురుషుడు ఆ brahmachari. అప్పుడుండి ధర్మవ్యాధులు పలికినారు, ఓ పుణ్యపురుష, ఆ సుత్రయ నిన్ను పంపించింది కదా నా దగ్గరికి, రండి మహాత్మా అని పిలుస్తున్నాడు ధర్మవ్యాధుల వారు ఆ brahmachari. ఇది ఏమిటి, ఇది ఏమి ఆశ్చర్యము, మాంసం అమ్ముతున్నాడు, నన్ను పేరు పెట్టి పిలుస్తున్నాడు, ఓ కౌశిక మహాత్మా, ఓ మహాత్మా ఇక్కడ రమ్ము, ఆ పతివ్రత నా పతివ్రత మహాతల్లి నా దగ్గరికి నిన్ను పంపింది కదా స్వామి, రా స్వామి అని పిలుస్తున్నాడు. ఈయన మహాత్ముడు, దివ్య పురుషుడు, ఏ విధంగా అయినా సరే ఈయన పాదముల చెంత వ్రాలి పాదసేవ చేసుకొని తరించాల, ఇది కల్పించుకున్నటువంటిది మాంసం కొట్టులని తెలుసుకున్నాడు. అహంకారం నీరేయింది, పోయి పాదముల చెంత వ్రాలినాడు. అప్పుడు వెంటనే మహాత్మా, నీ నిమిత్తం ఈ సృష్టించినాను, నిన్ను పరీక్షించట నిమిత్తమే. శిష్యుని పరీక్షించాల, రాగానే వెంటనే ఉపదేశం చేయకూడదు. నిన్ను పరీక్షించినాను, ఆ పరీక్షలను పేలు కాలే, వెను తిరగలేదు, నా పాదాక్రాంతుడవైనావు, నీకు జ్ఞానోపదేశం చేస్తారా అని చెప్పి తన ఇంటికి తీసుకొని వెళ్ళిగో నా తల్లిదండ్రులను పూజిస్తున్నానుగో, వీళ్ళ సేవా భాగ్యం వల్లనే నాకు దివ్యత్వం ప్రాప్తించింది, నేను ముక్తాత్మనైపోయినాను, నువ్వు కూడా నీ తల్లిదండ్రుల సేవ చేస్తూ నువ్వు తరించు నాయనా అని ఉపదేశం చేసినాడు ధర్మవ్యాధుల వారు. ఆ కౌశికుడైన brahmachari వెళ్ళి తల్లిదండ్రుల సేవ చేస్తూ తన సత్కర్ తన కర్తవ్య కర్మలు సన్మార్గ ప్రవర్తకుడై నిష్కామ కర్మయోగి అయి ఆ brahmachari కూడా మహాతపోధనుడై తరించినాడు, ముక్తాత్ముడైనాడు. అందుకోసమే ధర్మవ్యాధుడు మాంసము తిన్నాడు, మాంసం అమ్మినాడు, మనము తింటేంది, మనము ఆ పనులు చేస్తేమి, శ్రేయాన్ స్వధర్మో విగుణ పరధర్మాతు స్వనుష్ఠితాతు స్వధర్మే నిధనం శ్రేయ పరధర్మో భయావహ.
భగవంతుడు భగవద్గీతలో చెప్పిన శ్లోకానికి పెడార్థములుగా వ్యాఖ్యానాలు చేస్తూ స్వధర్మము మేలు, పరధర్మము భయంకరము, పాప పాపకరమైనటువంటి అయినా సరే అది మేలే, మన స్వధర్మము పాటించాలని చెప్పి కొంతమంది వ్యాఖ్యానాలు చేసినారు. అందుకోసమే శ్రేయాన్ స్వధర్మో విగుణ పరధర్మాత్ స్వనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయ పరధర్మో భయావహ. పరధర్మము భయంకరము. పరధర్మమనగా జూదము, పానము, వ్యభిచారము, జీవహింసలు పరధర్మములు. స్వధర్మము సత్యము, దయా, తపస్సు, దానములు స్వధర్మములు. ధర్మవ్యాధులు స్వధర్మమును పాటించినాడు, అహింసా సిద్ధాంతాన్ని పాటిస్తూ ధర్మాచరణ పరాయణుడై విహరించినాడు ధర్మవ్యాధుడు. ధర్మము అనగా సత్యము, దయా, తపస్సు, దానములు యందు దయా, జీవకారుణ్యము కలిగి ఉండడమే దయా. ధర్మ మార్గంలో ధర్మదేవత పాదముల యందు ఒక పాదము దయ, అదొక తపస్సు. అందుకోసమే ఇక్కడ హింస చేయలేదు ధర్మవ్యాధుడు. ధర్మాచరణ కలిగినటువంటి పరుడు ధర్మవ్యాధుడు, ధర్మనిష్ఠాపరుడు ధర్మవ్యాధుడు. అందుకోసమే ఆ పుణ్యపురుషునికి ఆ మాంసం కొట్టు సృష్టించి కొంచెము ఆ శిష్యుని పరీక్షించినందువల్ల అదే ఆధారంగా తీసుకొని మనము మన వృత్తిలో ఉన్నాము, ఏ వృత్తిలో ఉంటే అది పుణ్యమో పాపమో ఆ వృత్తే ధర్మము. ఇతర ధర్మాన్ని ఆచరించకూడదు అంటే ఇతరులు చేసిన పనుల యందు మనం పాల్గొనకూడదు. మనం చేసుకున్నట్టు పనుల యందు మనం పాల్గొని అది పుణ్యమైన పాపమైన అది స్వధర్మంలో మరణించిన మేలే అని చెప్పి ఈ శ్లోకాలకు వ్యాఖ్యానాలు చేసినారు. అది సరికాదు. కావున స్వధర్మం అనగా సత్యము, దయ, తపస్సు, దానములు స్వధర్మము, జూదము, పానము, వ్యభిచారములు, జీవహింసలు పరధర్మములు. పరధర్మాన్ని వదిలినాడు ధర్మవ్యాధుల వారు, స్వధర్మాన్ని పాటించినాడు ధర్మవ్యాధుల వారు. అది నైనా ధర్మం అనగా ధర్మవ్యాధుల వారి యొక్క చరిత్ర ధర్మస్వరూపము. ధర్మాచరణ కలిగిన పుణ్యపురుషుడు ధర్మ వ్యాధుల వారు. అందుకోసమే అక్కడ మధుమాంసాలు తినలేదు, అమ్మలేదు. ఆ మిథిలా నగరంలో హింసనే లేదు. నాలుగు పాదాలతో ధర్మదేవత నడిపిస్తున్న పుణ్యపురుషుడు మిథిలేశుడైన జనకరాజర్షుల వారు. అక్కడ ధర్మ మార్గంలో అందరూ నడుస్తున్నారు, అక్కడ హింస లేనే లేదు. అహింసావ్రతాల్లో పాటిస్తున్నటువంటి పుణ్యపురుషుడు ధర్మవ్యాధుల వారు. కౌశికుడనే brahmachari కి, ఆ బ్రాహ్మణోత్తమునికి, ఆ పుణ్యపురుషునికి పరీక్ష పెట్టినారు అంతవరకే. అందుకోసమే ఆయన మధు మధుమాంసాలు తినలేదు, అది అమ్మలేదునైనా అది సృష్టించినాడు ఆ శిష్యుని పరీక్షించడం నిమిత్తమై, అంతవరకే కానీ ఇంకొకటి కాదు. మీరు ధర్మవ్యాధుని చరిత్ర గురించి అడిగినారనైనా అది మీకు చెప్పినాను. ఇంకా శ్లోకాలు చాలా ఉన్నాయి. ఆ brahmachari కి ఇంకా ఉపదేశం చేస్తాడు. ఇది వనపర్వంలో మీరు చూసుకొనవచ్చును.
ఇంకా వేదోపనిషత్ సత్యం సత్యశోపనిషద్దమః దమశోపనిషత్యాగ శిష్టాచారేషు నిత్యద. ఓ brahmachari, ఓ కౌశికోత్తమ, ఓ ద్విజోత్తమ, ఓ పుణ్యపురుష, వేదోపనిషత్ సత్యం, వేదముల యొక్క సారాంశము సత్యము. సత్యశోపనిషద్దమః, ఆ సత్యం యొక్క సారాంశము ఇంద్రియ నిగ్రహము. సత్ వేదో వేదాశోప వేదా వేదోపనిషత్ సత్యం సత్యశోపనిషద్దమః దమస్యోపనిషత్ త్యాగ, ఆ దమము యొక్క సారాంశము త్యాగము, సర్వసంగ పరిత్యాగము నాయన. ఆ సర్వసంగ పరిత్యాగము అట్టి ధర్మాచరణ పరాయణులైన పుణ్యపురుషుల యందు విద్యామానమై భాషించుచున్నది ఇట్టి ధర్మము. అట్టి ధర్మాచరణను కలిగి ఉండుము, సత్యము పలుకుము. వేదస్యోపనిషత్ సత్యం సత్యస్యోపనిషద్దమః దమస్యోపనిషత్యాగ శిష్టాచారేషు నిత్యద. ఇట్టి ధర్మము పుణ్యపురుషుల యందు భాషించుచున్నది. కావున ఇట్టి ధర్మాచరణ ఎప్పుడు సత్యము పలుకుము. సదా ధర్మాచరణ పరాయణుడవై వేద వేదం అనగా వేదముల యొక్క సారాంశము సత్యం. వేదములు ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము, నాలుగు వేదములు చదవలేనప్పటికైనా గురువు చెప్పినట్టు సత్యము పలుకుతే చాలు, నాలుగు వేదాలు చదివిన పుణ్యము ప్రాప్తిస్తుంది. వేదస్యోపనిషత్ సత్యం సత్యస్యోపనిషద్దమః, వేదముల యొక్క సారాంశము సత్యము, ఆ సత్యము యొక్క సారాంశము ఇంద్రియ నిగ్రహము, ఇంద్రియాలను అదుపులో పెట్టుకోవడము, ఆ ఇంద్రియముల యొక్క నిగ్రహము. సత్యస్యోపనిషద్దమ దమస్యోపనిషత్యాగ, ఆ ఇంద్రియముల యొక్క నిగ్రహం యొక్క సారాంశం ఏదంటే త్యాగము, సర్వసంగ పరిత్యాగము, సన్యాసము. అట్టి సన్యాసి నువ్వు సత్యపారాయణ కలిగి సత్యవ్రతాన్ని ఆచరించము. ఆ వేదముల యొక్క సారాంశము ఉపనిషత్తులు, ఉపనిషత్తుల యొక్క సారాంశము సత్యము, వేదముల యొక్క సారాంశము సత్యము. కావున నువ్వు సత్యవ్రతాన్ని పూనుము, అట్టి ఇంద్రియాలను అదుపులో పెట్టుకోము పెట్టుకోము అహంకార మమకారాలను వదులుకో. యః పరేషాం నరో నిత్యం మపి వాదాం తితిక్షతే అని వేదశాస్త్రములను యః పరేషాం నరో నిత్యం యక్రోధమోహం త్యజతి తం దేవ బ్రాహ్మణం విదుహు. నైనా యః క్రోధ మోహం త్యజతి యబ్ర యక్రోధమోహం త్యజతి తం దేవా బ్రాహ్మణం విదుహు యోవదేదిహ సత్యాన్ని గురుం సంతోషయేత చ హింస తచ్చ నహింసేత తం దేవా బ్రాహ్మణం విదుహు అని ఆ brahmachari కి ఉపదేశం చేస్తాడు. యహ క్రోధమోహం త్యజతి తం దేవా బ్రాహ్మణం విదుహు, దేవతలు ఆమోదించినారనైనా అహంకార మమకారాలు వదిలిన వారే బ్రాహ్మణులు, బ్రహ్మజ్ఞానులు.
నువ్వు అహంకారం వదులుకో, మమకారం వదులుకో. అహంకార మమకా మమకారాలు వదిలిన వారే బ్రహ్మజ్ఞానులై భాషిస్తారు. యహ క్రోధమోహం త్యజతి తం దేవ బ్రాహ్మణం విదుహు యోవదేదియ సత్యాని యోవదేదియ సత్యాని తం దేవ బ్రాహ్మణం విదుహు. సత్యము పలుకుతున్నటువంటి వారే బ్రహ్మనిష్ఠులు, బ్రహ్మజ్ఞానులని చెప్పబడుచున్నది. గురుం సంతోషయేత చ, గురువును సంతోషించువారు. హింసతశ్చ నహింసేత తం దేవ బ్రాహ్మణం విదుహు. సత్యము పలుకుతూ సదా గురుసేవ చేస్తూ సత్యమును పలుకుతూ ఆ గురుదేవులను సంతోష పెడుతూ గురు శుశ్రూష చేస్తూ ఎవరు తిట్టినా తిట్టని వారే, కొట్టినా కొట్టని వారే బ్రహ్మనిష్ఠులు బ్రాహ్మణులు నాయనా అని చెప్పినాడు ఆ ధర్మవ్యాధుల వారు ఆ కౌశికుడని ద్విజుల వారికి, ఆ పుణ్యపురుషునికి, ఆ బ్రహ్మచారికి. యక్రోధమోహం త్యజతి తం దేవ బ్రాహ్మణం విదుః యోవదేర్హ్య సత్యాని గురుం సంతోషయేత చ హింసతశ్చ నహింసేత తం దేవ బ్రాహ్మణం విదుః అని ఇది బ్రహ్మ దేవతలు నిర్దేశించినారు, దేవతలు ఆమోదించినారు. సత్యము పలుకుతూ గురు శుశ్రూష చేస్తూ అహంకార మమకారాలు వదిలి ఎవరు తిట్టినా కొట్టినా తిరిగి తిట్టని వారు కొట్టని వారే వాళ్ళు బ్రహ్మనిష్ఠులు, వాళ్ళు బ్రాహ్మణులను దేవతలు ఆమోదించినారు. కావున నువ్వు తిట్టినా ఎవరు తిట్ట కొట్టినా కొట్టబోకు, ఆ సత్యవాకులు పలికి గురు శుశ్రూష గురు శుశ్రూష చేసుకో, గురుసేవ చేసుకొని అహంకార మమకారాలు వదిలి అహింసా సిద్ధాంతాన్ని పాటిస్తూ తరించని ఆ ధర్మవ్యాధుల వారు కౌశికుడనే బ్రహ్మచారికి ఆ బ్రహ్మనిష్ఠునికి ఉపదేశం చేసినాడు. ఇది వనపర్వంలో మహాభారతంలో ఈ రహస్యము ఉన్నది. ఇంకా సమయం లేదు కావున చాలా చెప్పటానికి, శ్లోకాలు చెప్పటానికి మళ్ళా సమయం వచ్చినప్పుడు శ్లోక ప్రమాణాలతో శ్లోక ప్రమాణాదులతో ఈ ఈ ధర్మవ్యాధుని చరిత్ర అమోఘంగా చెప్పుకుందాం. సమయం ఉండదు కావున నీ సందేహ నివృత్తి కలిగిందనైనా శుభం భూయాత్. ఓం నమః శివాయ.